విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
జమ్మికుంట పట్టణంలో గురు పౌర్ణమి సందర్భంగా దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో గల షిరిడి సాయిబాబా దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆలయ అర్చకులు కిషోరాచార్యులు ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఉదయం నుండి సుప్రభాత సేవ, అర్చనలు, అభిషేకాలతో పాటు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. వ్యాస పూర్ణిమ సందర్భంగా షిరిడి సాయిబాబాతో పాటు దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు తెలియజేశారు. ఆలయ అర్చకులు కిషోరాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, నవవిధ కళాభిషేకాలతో పాటు అర్చనలు, హోమాలు నిర్వహించి స్వామివారికి పూర్ణాహుతిని ఇచ్చి భక్తుల దర్శనం కోసం స్వామివారిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగిందని పేర్కొన్నారు. పదిహేడు సంవత్సరాలుగా ప్రతి వ్యాస పౌర్ణమి రోజు హౌసింగ్ బోర్డు కాలనీలోని సాయిబాబా దేవాలయంలో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు.
పౌర్ణిమ సందర్భంగా ప్రతి సంవత్సరం రాగానే మన ఈ యొక్క జమ్మికుంట పట్టణంలోని వెలిసినటువంటి సాయినాథ స్వామి దేవాలయంలో ఈ సంవత్సరం పదిహేడవ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా గురు పౌర్ణిమ సందర్భంగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి, అదేవిధంగా సాయిబాబాకు ఆ యొక్క విశేషమైనటువంటి రెండు రోజుల కార్యక్రమం కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరము స్వామివారికి పంచామృత నవగంగా సహిత అభిషేకము, అదేవిధంగా నక్షత్ర కలశాభిషేకము, విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలే కాకుండా స్వామివారి దివ్య అలంకరణ, అర్చనాది కార్యక్రమాలు, స్వామివారికి ఆ యొక్క నిన్నటి నుండే ఆ యొక్క కలశాల పైన నక్షత్ర కలశాలు, మండపారాధన ఆది కార్యక్రమాలన్నీ కూడా నిన్న పూర్తి చేసుకొని హోమం ప్రారంభం చేసుకొని ఈరోజు ఉదయం కూడా హోమం, ఆవాహిత దేవత హోమము, స్వామివారి యొక్క దత్తాత్రేయ స్వామివారి మూలమంత్ర హోమము కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని స్వామివారికి మహాపూర్ణాహుతి కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత స్వామివారికి ఈ యొక్క నక్షత్ర కలశాభిషేకం, పంచామృత కలశాభిషేకము కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని స్వామివారి అలంకరణ, తర్వాత వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అర్చనాది కార్యక్రమాలు, అదనంతరం మధ్యాహ్న హారతి, ఆ తర్వాత స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ మహా అన్నదాన కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమము సాయంత్రం కాలమున స్వామివారికి పల్లకి సేవ, అదేవిధంగా సంధ్యాహారతి, పల్లకి సేవ, ఆ యొక్క పౌలింపు సేవ, సేజహారతి కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా స్వామివారికి ఈ విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నాం.
జమ్మికుంట పట్టణంలోని గీతా మందిర్లో గురుపౌర్ణమి సందర్భంగా మహిళలు సామూహిక కుంకుమ పూజలను నిర్వహించారు. ఆలయ పూజారులు స్వామివారికి లక్ష పుష్పార్చనలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ లక్ష్మీ దేవతామూర్తికి కుంకుమ పూజలు నిర్వహించడంతో పాటు లక్ష పుష్పార్చనను నిర్వహించడం జరిగిందని, దీనిలో భాగంగా వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటున్నారని పేర్కొన్నారు.
ధన్యాయ ధన్యాదిక.